అది క్లిక్ చేసి మీ కార్డ్స్, బ్యాంక్ అకౌంట్ వివరాలు తెలియజేయమంటారు. అలా ఆ లింక్ని క్లిక్ చేసి వివరాలన్నీ వారికి చెప్పిన వెంటనే మీ kakinada జిల్లా పోలీస్ వారి హెచ్చరిక. cyber నేరగాళ్లు మేము బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నామని చెప్పి మీరు కేవైసీ అప్డేట్ చేసుకోవాలి, లేకపోతే మీ debit card, credit card, bank సంబంధిత సేవలు ఆగిపోతాయని చెప్పి మిమ్మల్ని భయాందోళనలకు గురి చేస్తారు. మేము ఒక లింక్ పంపిస్తున్నాం, వెంటనే అది క్లిక్ చేసి మీ కార్డ్స్, బ్యాంక్ అకౌంట్ వివరాలు తెలియజేయమంటారు. అలా ఆ లింక్ని క్లిక్ చేసి వివరాలన్నీ వారికి చెప్పిన వెంటనే మీ అకౌంట్ని cyber నేరగాళ్లు వాళ్ళ అధీనంలోకి తీసుకుంటారు. ఉంచండి.
ఒక్క నిమిషం అవగాహన కలిగించుకోండి. కొంచెం ఆ వీడియోలు వస్తున్నప్పుడు కానీ సార్ మాట్లాడుతున్నప్పుడు కానీ మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి వినండి. ఇది మన భవిష్యత్తులో అంటే మీరు మీరు ఇక్కడ విని మీరు పది మందికి అవేర్నెస్ కలిగిస్తే డెఫినెట్గా ఆ పది మంది దానికి ఆ ఫ్రాడ్ గురవకుండా ఉంటారనేది మా ఇది. అందుకే మేము మా ఎస్పీ గారు మమ్మల్ని బయటికి వెళ్ళి ఇంటరాక్ట్ అవ్వమని చెప్పారు. మేమే మీ దగ్గరికి వస్తున్నాం. అర్థమవుతుందా మీ అందరికీ? దయచేసి మీరందరూ కూడా అవేర్నెస్ తెచ్చుకోవాలి. మీరు ఇంక కొంతమందికి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. వీడియోస్ కూడా ఉన్నాయి, అవసరమైతే ఆ వీడియోలు కూడా మీ కాలేజీలో గ్రూపులకి షేర్ చేస్తాం. అవి మీరు ఇంకా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. దయచేసి దీనిలో సబ్జెక్ట్ నేర్చుకుని మీరు కొంతమందికి అవేర్నెస్ క్రియేట్ చేస్తారనే ఉద్దేశంతో మీ దగ్గరికి వచ్చాం కాబట్టి ఈ ఆపర్చునిటీ కాలేజ్ వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Among all technocrats, technology has been increasing. At the same time, crime rate is also has been increasing. That is a pathetic situation. Abdul Kalam as well as Osama bin Laden, both of them were engineering graduates. Both of them were equally intelligent. But Kalam sir used all his intelligence for the construction of and development of his mother country. And Osama bin Laden, he used all his intelligence for the destruction of his mother country and the fellow human beings. So, as an upcoming engineers, we should aware of all these things. We thank C I Chaitan Krishna sir on behalf of pydah management. We thank a lot. Now, I would like to request today's chief guest and the Deputy Superintendent of Police, Kakinada District, Shri Raghuvir Vishnu sir, so come on to the dais and to deliver his valuable speech.
Osama Laden. ఆయన స్టెగ్నోగ్రఫీలో ఏం చేస్తారంటే, ఉదాహరణకు నేను I want to send a message to Pydah college, కానీ నేనేం చేస్తానంటే పైడా కాలేజీకి పంపించను, మీ వెబ్సైట్లోకి ఆ మెసేజ్ పంపను. నేను ఆ మెసేజ్ని ఎక్కడికో చిత్తూరుకు పంపిస్తాను. చిత్తూరు ఇంజనీరింగ్ కాలేజీలో అది డిస్ప్లే అవుతుంది. వాళ్ళకి ఏం సింగపూర్ కాలేజ్ నుంచి మళ్ళీ అమెరికాకి వెళ్తుంది, మళ్ళీ అమెరికా నుంచి నేపాల్ వెళ్తుంది, అటు నుంచి ఆస్ట్రేలియా వెళ్తుంది. This message will keep keep on going all around the world. అలా వెళ్తూ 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 ఆ క్రమంలో ఎవరికో ఒకరికే నేను రైట్స్ ఇస్తాను. ఆ రైట్స్ ఎవరికైతే ఉంటాయో that fellow could able to read the message which I have sent. So ఆయన ట్విన్ టవర్స్ని డెమాలిష్ చేసేదానికి, దాని మీద అటాక్ చేయడానికి అలా మెసేజ్ పంపించాడు. ఆయన ఆ స్టెగ్నోగ్రఫీలో he is a master in the world. మనకు only Osama bin Laden is an extremist వాడు ఏదో అనుకుంటున్నారు కదా, but he is an expert in steganography. So అలాగ పంపించిన మెసేజెస్లో దాన్ని ఏ కంట్రీలో ఎప్పుడు ఎవరు చదివాడు, ఇన్స్ట్రక్షన్స్ ఎవరికి ఇచ్చారు అని మన Indian police, particularly from Andhra Pradesh forensic science lab engineers, ఆయన దాన్ని డిటెక్ట్ చేశాడు. మనమే చెప్పగలిగాం వాళ్ళకి. ఎక్కడో ట్విన్ టవర్స్ మీద అటాక్ జరిగితే దాన్ని కనుక్కున్నది మనం. సో మీ యంగర్ జనరేషన్స్ మీరు అప్డేట్గా ఉండాలి ప్రతి దాని మీద. ఈరోజు మనము cyber క్రైమ్ గురించి మాట్లాడుతున్నాం. ఎందుకు cyber క్రైమ్ గురించి మాట్లాడాలి? అఫైర్స్లో మనం ప్రతి ఒక్కరు ఈరోజు మొబైల్ ఫోన్స్ యూజ్ చేస్తున్నాం, అవునా? సో మొబైల్ ఫోన్ యూజ్ చేయకుండా వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఈ రోజులో? ఆల్మోస్ట్ నిల్. కాలేజీకి వెళ్తున్నా ఒక సెల్ఫీ, బైక్ ఎక్కాను ఓ సెల్ఫీ, ఇద్దరు ఫ్రెండ్స్ కలిస్తే ఓ సెల్ఫీ. ఇవన్నీ ఎక్కడ తీసుకుపోతున్నారు లాస్ట్కు? ఏమవుతుంది దీనివల్ల? మీ లైఫ్ని బజారు పాలు మీరే చేసుకుంటున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కదా, అంతకన్నా ముందే మార్ఫింగ్ అనేది ఉంది కదా. సో మార్ఫింగ్లో మీ ఫొటోస్ అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే, మీరంటే మీరు కాదు, చాలామంది మా ఫొటోస్ మార్ఫ్ చేశారు, మా ఫోటోని ఇంకా ఈ జనరల్గా సినీ యాక్టర్స్ మీద ఎక్కువ ఇలాంటి అటాక్స్ జరుగుతుంటాయి. సో వాళ్ళందరినీ ఎలా చేస్తున్నారు? ఈ ఫొటోస్ ఎక్కడివి? మనమే అప్లోడ్ చేస్తున్నాం, మీరే వాటిని నెట్లో పెడుతున్నారు. సో దయచేసి మీకు అలాంటి హ్యాబిట్ ఏదైనా ఉంటే పొరపాటున కూడా నెట్లో షేర్ చేయొద్దండి మీ photos, both boys and girls. ఎందుకు చెప్తున్నానంటే, మీరు అలాంటి ఫొటోస్ తీసుకుంటే సపరేట్ ఫోల్డర్ క్రియేట్ చేసుకొని పెట్టుకొని దానికి ఒక పాస్వర్డ్ పెట్టి, మీ ఇంట్లో సిస్టమ్ ఉంటే సిస్టంలో సేవ్ చేసుకొని మొబైల్లో డిలీట్ చేసేయండి. మీరు అవి ఉంచుకున్నారా, మీ మొబైల్ ఒక్కసారి షేర్ అయితే మొత్తం డేటా వెళ్ళిపోతుంది దాంట్లోంచి. ఎందుకంటే ఈరోజు
ఇంట్లో మీరు చదువుకున్నా చదువుకోకపోయినా, మీరు జాబ్ చేసినా చేయకపోయినా, వయసు వచ్చిన తర్వాత గ్యారంటీ ఒక పని చేస్తారు. ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు? సో మన వాళ్ళందరికీ పెళ్లి చేసుకొని ready, both boys and girls. నేను మీకు ఒకటే చెప్తున్నాను, దయచేసి మీ కాళ్ళ మీద మీరు నిలబడేంత వరకు, మీకు ఏదో ఒక జాబ్ వచ్చేంత వరకు కూడా పెళ్లి ప్రస్తావన తీసుకురావద్దండి, ఎస్పెషలీ గర్ల్స్. ఎందుకంటే మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అంటే ఆర్థిక స్వతంత్రం, మీ కాళ్ళ మీద మీరు నిలబడే శక్తి మీకు రానంత వరకు కూడా పొరపాటున మళ్ళీ పెళ్లి చేసుకునే ఆలోచనలోకి పోవద్దండి. చాలామంది ఇంట్లో చెప్తారు, బామ్మ చనిపోతుంది, అమ్మమ్మ చనిపోతుంది, ఆమె చనిపోయే లోపు నీ పెళ్లి చూడాలనుంది. ఆమె చనిపోతే చనిపోనీ, మొదట నిన్నెందుకు చంపాలా? నిన్ను పొరపాటున ఏ గొట్టం కనుక చేశారనుకో, ఈ అయ్యగారు ఏం చేస్తారు? అమ్మాయిలు కూడా ఏం తక్కువ లేరు. మాకు ఎన్ని కేసులు రిపోర్ట్ అవుతున్నాయో తెలిసిన యావరేజ్గా మాకు
అహింసాత్మకంగా రావాలనేది ఇతని ముఖ్యం గమ్యం సార్. సో ఎన్ని ఉద్యమాలు చేసినా ఇంకా స్వాతంత్రం అనేది రావట్లేదని నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా ఉద్యమం తెచ్చారు. సో అందులో ఇతను ఒక నినాదం ఇచ్చారు సార్, చేయండి లేదా చావండి అనే ఉద్యమం. సో తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్న మనకి స్వాతంత్రం వచ్చింది సార్.
వెరీ గుడ్, ఎక్సలెంట్. గురించి ఆయన ఏం చెప్తారంటే, ఒకటి, education will guide you like a father. తండ్రిలాగా దగ్గర నుంచి నీకు ఒక దారిని చూపిస్తుంది నీ చదువు అన్నది. Education will nourish you like a mother. మీ తల్లిలాగా నిన్ను లాలించి పాలించి ఎంతో ఇదిగా సమాజంలో ఎలా ఉండాలి, ఏం చేయాలి నేర్పిస్తుంది నీ చదువు. Education will gives you pleasures like your wife. భార్యలాగా అన్ని సుఖాలని అన్ని సంతోషాలని పంచిపెడుతుంది చదువు అన్నది. అంటే ఆ రోజుల్లో కలకత్తాలో వాళ్ళ ఇంటి దగ్గర అతని మీద ఎంతమంది పోలీసులను ఉంచారంటే కనీసం ఒక పన్నెండు మంది పోలీసులు ఎప్పుడూ వాళ్ళ ఇంటి చుట్టూరా పహారా కాసేవాళ్ళు. పన్నెండు మంది పోలీసులు మఫ్టీలో. ఎవరు ఎక్కడి నుంచి ఎప్పుడు చూస్తారో కూడా తెలియదు ఆయనకి. ఆయన ప్రతి మూమెంటు వాళ్ళు వాచ్ చేస్తుండేవాళ్ళు. లాస్ట్కి ఆయన ఇండియా నుంచి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళడానికి జార్ఖండ్కి వచ్చి ట్రైన్ ఎక్కి వెళ్ళేదానికన్నా ముందు వాళ్ళ ఇంట్లో ఆయన బయలుదేరే ముందు ఎలా వెళ్ళాలి అని ఒక సిక్స్ మంత్స్ నుంచి ప్లాన్ వేశాడు ఆయన.
ఒక త్రీ మంత్స్ ఏం చేశారంటే, రోజు వాళ్ళ తమ్ముని కొడుకుని, నువ్వు రోజు కారు వేసుకుని మా ఇంటికి రారా రాత్రి పన్నెండు గంటలకు అని అన్నాడు. ఎవరికి అర్థం కాలే, పోలీసులు వాళ్ళ ఇంటికి కారు ఎందుకు వస్తుంది, ఎందుకు వెళ్తుంది, వచ్చేటప్పుడు కారు సింగిల్గా డ్రైవ్ చేసుకుని వస్తారు, చెక్ చేస్తారు కార్ని, ఎక్కడికి వెళ్తున్నావు, మా చిన్నాన్నగారిని మాట్లాడడానికి వెళ్తున్నాం, ఓకే పంపించాడు. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు ఎంతకాలం చేశారు? త్రీ మంత్స్ చేశారు. త్రీ మంత్స్ చేసిన తర్వాత ఆయన ఆ రోజు వెళ్ళిపోతాడు ఇంట్లోంచి. అప్పుడు ఎలాగా, అప్పుడు కూడా పోలీసు ఎంత అలర్ట్గా ఉన్నారంటే, ఈ కారు వచ్చింది, కారు వాళ్ళ ఇంటి ముందర పోర్టికోలో పార్క్ చేశారు. పార్క్ చేసి ఆయన వెళ్ళే ముందు డోర్ వేసుకుంటారు కదా, ఈయన డ్రైవింగ్ చేస్తున్నాడు చంద్రశేఖరు, పక్కన సుభాష్ చంద్రబోస్ వచ్చి కూర్చున్నాడు. కారులో కూర్చున్న సుభాష్ చంద్రబోస్ బ్యాక్ సీట్లో వచ్చి కూర్చున్నాడు. కూర్చొని వాళ్ళు డోర్ లాక్ చేయడం కూడా ఇద్దరు కలిసి ఒకటేసారి ప్రాక్టీస్ చేస్తారు. వాళ్ళు అటే స్ట్రెచ్లో ఇద్దరు డోర్ లాక్ చేస్తారు. ఇప్పుడేమో.